హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. ఆఫర్ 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 అండి. మీకోసం ఒక బంపర్ ఆఫర్తో మీ ముందుకు రావడం జరిగిందండి. చాలామంది ఫోన్ చేసి అన్న మాకు 3 పిల్లలు కావాలా, 2 పిల్లలు కావాలా, 4 పిల్లలు కావాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసం మాత్రమేనండి 4 పిల్లల బ్యాచ్, 4 పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఈ 4 పిల్లల బ్యాచ్ని తీసుకురావడమే కాక ఈ 4 పిల్లలు తీసుకున్న వారికి ఒక పెట్ట పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో చివరిలో ఆ పెట్టపిల్ల వీడియోను కూడా పెట్టడం జరిగిందండి. చూడండి, సూపర్గా ఉంటాయండి. పెరు క్రాస్ రసంగులు, కాకులు, అబ్రాసులండి. నాలుగులో కూడా ఒక 2 పుంజు పిల్లలు అయితే అనుకుంటున్నానండి. మనం చెప్పడం కాదండి, 1కి 2 సార్లు చెక్ చేసి తీసుకోండి. 4 కూడా బల్క్ సేల్ అండి. 4 కూడా బల్క్ సేల్. వీటి వయసు వచ్చేసి 60-65 రోజులు ఉంటుందండి. ఈ 4 పిల్లలు కలిపి 4999 రూపాయలకి ఇస్తామండి. ఫిక్స్డ్ అండి, ఇంకా రేట్ అయితే ఏముండదు, ఇంకా ఫిక్స్డ్ రేటు. ఈ 4 పిల్లలు తీసుకున్న వారికి ఒక పెట్ట పిల్లల్ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియా ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. చూడండి అండి, ఇదేనండి ఫ్రీగా ఇవ్వబోయే పెట్టపిల్ల ఇదేనండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఆ 4 పిల్లలు బల్కుగా తీసుకున్న వారికి మాత్రమే ఈ పెట్ట పిల్లని ఇవ్వడం జరుగుతుందండి. ఆ 4 పిల్లలు కూడా విడివిడిగా ఇవ్వడం అయితే జరగదు. 4 పిల్లలు కలిపి 4999 రూపాయలు మాత్రమేనండి. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అనుకుంటున్నాను. ఈ పెట్ట పిల్లలు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సూపర్గా ఉంటుందండి. పెట్టపిల్ల కూడా సూపర్ క్వాలిటీగా ఉంటుంది. కేవలం మన కస్టమర్ల కోసం మరియు మన సబ్స్క్రైబర్ కోసమే ఈ ఆఫర్ని పెట్టడం జరిగింది. ఈ ఆఫర్ ఈ ఒక్కరోజు మాత్రమేనండి. దయచేసి గమనించండి, ఈ ఆఫర్ ఈ ఒక్కరోజు మాత్రమే. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.